8 రూపాలను ఈశ్వరుని రూపాలుగానే భావించి వాటిలో ఏ ఒక్క రూపాన్ని పూజించినాను అది దైవానికి చేయబడిన మంచి పూజయే అవుతుంది. అయితే ఈ పద్యం నందు చెప్పబడిన ఆ 8 రూపాలు ఏంటి అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, జీవులు అని. అవన్నీ భగవంతుని యొక్క రూపాలే. ఈ సమస్త జగత్తు యందు అంతర్లీనంగా ఉన్నటువంటి ఆ పరిపూర్ణ సత్యం యొక్క రూపాలే అంటున్నారు. ఈ 8 రూపాల్లో కూడా మనం భగవంతుడిని ఆరాధించవచ్చుట. అవేం చెప్తున్నారు? పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, జీవులు. ప్రతి జీవిలోనూ ఆత్మే ఉంది కదా, నాలో ఉన్న ఆత్మే ప్రతి జీవిలోనూ ఉంది. ఆ రకంగా మనం అందరిలోనూ భగవంతుడిని చూసి ఆ భగవంతుడిని మనం ఆరాధించవచ్చట. యథోచితమైన సేవలు అందించడం అనేది కేవలం జీవులకే వర్తిస్తుంది. అయితే ఇప్పుడు మనం భగవంతునికి ఏమన్నా చేయాలంటే కేవలం మనము ఇండైరెక్ట్గా చేస్తాం అంతే, స్వామిని ఎదురుగుండా కూర్చోబెట్టుకొని చేయం కదా. అయితే ఇందులో ఒక్కటి ఉంది, ఎవరు? జీవుల రూపంలో, వేరే మనిషి కానీ వేరే జంతువు రూపంలో ఏదో రూపంలో వాటికి చేసామంటే అదేమవుతుంది, మనం డైరెక్ట్గా చేయగలుగుతాం. యథోచితంగా మనం ఎంత చేయగలిగితే అంత సేవ చేయగలిగిన వాళ్ళు ఎవరు? వేరే జీవులకు అనమాట. సో మిగిలినవన్నీ ఏదో సూర్యుడున్నా చంద్రుడున్నా పంచభూతాలు ఉన్నాయి, వాటికి మనం మహా అయితే దండం పెడతాం తప్పితే అంతకన్నా వాళ్ళకి ఏమైనా ఇస్తామా? ఏమి ఇవ్వలేము. మనం నిజంగా ఏమన్నా ఇవ్వగలము అంటే అది ఎవరికి? వేరే జీవులకి అనమాట. సో యథోచితమైన సేవలు మనం జీవులకి మాత్రమే అందించగలం అనమాట. మిగిలిన 7 రూపాయలకు అది వర్తించదు. అనగా జీవులకు లేదా వాటికి సరిపోయినటువంటి యుక్తమైనటువంటి సేవలను అందించవచ్చును. వారికి ఆహారం, దుస్తులు, నివాస వసతి కల్పించవచ్చును. సో మన స్వామివారికి సేవ చేయాలి అనుకుంటే ఏదో గుళ్ళోనో లేకపోతే మన ఇంట్లోనో పూజ గదిలోనే ఏదో కాస్త చేయడం కాదు. నిజంగా స్వామివారిని వేరే జీవుల్లో చూసి, మన ఇంటి చుట్టూ తిరిగే ఏమన్నా జంతువులు ఉండొచ్చు, అవి అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా కొంచెం లేని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి మనం ఆహారాన్ని కానీ దుస్తుల్ని కానీ లేదు ఉండడానికి ఏమన్నా కాసింత మనం స్థలం ఇవ్వగలిగితే అది ఇలా ఇచ్చి ఏం చేయొచ్చు, భగవంతునికే సేవ చేసుకోవచ్చట. అంటే అందరినీ స్వార్థ సేవ మనం చేయాలన్నమాట. జీవుల్ని పూజించవచ్చును కానీ దైవం యొక్క మిగిలిన 7 రూపాలు అంటే పంచభూతాలు, సూర్యచంద్రుడికి చేయగల సేవ ఏమీ ఉండదు కనుక వాటిని కేవలం సాంప్రదాయపరంగా పూజిస్తాము. ఏదో పూజిస్తాము, ఏవేవో అన్నీ ఇస్తాము, కానీ అందులో స్వామివారు ఏమీ తీసుకోరు కదా, వాళ్ళకేమీ చెందవు. భావనాత్మకంగా వాళ్ళు తీసుకుంటారు తప్పితే నిజంగా అక్కడ మనకు ఖర్చు అయ్యేదేమి ఉండదు. కానీ ఇక్కడ ఏమంటున్నాను, నిజంగా సేవ చేయాలి స్వామివారి కంటే వేరే జీవుల్ని పట్టుకో అంటారు. వేరే జీవుల్లోనే ఆ భగవంతుని చూసి వాళ్ళకేం కావాలో అది మనం సమకూరిస్తే భగవంతునికి మనం చేసిన లెక్క వస్తుంది అనమాట.
దేవుణ్ణి ఎలా స్తుతించాలి? ఏదో స్తోత్రం చేస్తాం, గట్టిగా అరుస్తూ అందరూ అది వింటున్నారా లేదా, లేకపోతే నా వాయిస్ బాగుందా లేదా, అబ్బో చాలా బాగా పాడారని ఎవరిని అంటారా, ఈ టైప్ ఆఫ్ మన బుర్ర ఉందనుకుందాం. అప్పుడు నీ ధ్యాస అంతా ఎక్కడుంది? ఎదుటి వాళ్ళు ఏం వింటున్నారు, వాళ్ళు ఏం కామెంట్ చేస్తే దాని మీద ఉంది. అక్కడ కాదు కదా, భగవంతునికి వినిపిస్తున్నావు అనే దాంతో చేయాలి. అందుకని ఏమంటున్నారు, నువ్వు పెద్దగా స్తోత్రం చేస్తే మంచిదే, కానీ అంతకన్నా ఏంటి మంచిదంటున్నారు, నెమ్మదిగా చేసుకోవడం, నీలో నువ్వు స్తుతి చేసుకోవడం నేర్చుకో. ఇంకోటి ఏంటి, జపం చేయడం మంచిది అంటున్నారు. జపం కూడా ఏదో జనాలకు వినపడేటట్టు కాదు, నెమ్మదిగా చేసుకోవాలి నీలో నువ్వు. ఆ తర్వాత కొంతకాలం నోటి లోపల వస్తూ తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఏమంటున్నారు, మనసులో చేసుకోవడం నేర్చుకోవాలి. మానసిక జపమే ధ్యానం అయిపోతుంది. మానసిక జపం మనం ఎప్పుడైనా చేయొచ్చు కదా, ఏదో ఇలా కూర్చోవాలి, టైం దొరికితే చాలా మంచిది. కానీ టైం దొరకకపోయినా సరే మనం ఏ పని చేస్తున్నా సరే శరీరానికి ఏదో పని అప్పచెప్తూ ఉంటాం, కానీ మనసుని మాత్రం తీసుకెళ్ళి స్వామివారి నామస్మరణలోనే పెడతాం అనమాట. ఆ రకంగా మనము మరి ధ్యానం చేయడానికి కూర్చోవాలి కదండి, అంటే కూర్చోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఏం చేసినా సరే మనసుని కనుక స్వామివారి మంత్రజపంలో పెట్టావు, లేదు కేవలం ఆ స్వామివారి ఆ పాదాలను మాత్రమే నువ్వు ధ్యానిస్తూ ఉన్నావు అంటే కూడా అది ధ్యానం అయిపోతుంది. దానికంటూ మనం పర్టికులర్గా ఇంకేం చేయాల్సిన అవసరం పడదనమాట. మధ్య మధ్యన ఇతర ఆలోచనలతో కూడి విరామాలు లేదా అంతరాయాలతో కూడిన ధ్యానం కంటే నదీ ప్రవాహం వలె లేదా ఆజ్యధార వలె ఉండేది ధ్యానమే ఉత్తమమైంది. ఏదో మధ్య మధ్యలో ఏవో ఆలోచనలు వస్తూ ఉంటాయి, లేకపోతే అస్తమాటికి లెగిసి కూర్చుంటాము, లేకపోతే మధ్య మధ్యలో ఎవరితో మాట్లాడతాము. ఇలా చేసే వాటికి అన్నా ఏమంటున్నారు, కంటిన్యూగా చేయాలంటున్నారు. ఆ కంటిన్యూటీ అలాగా తైలధారలా ఉండాలన్నమాట. ఒక నూనె మనం ఒక దాంట్లోంచి ఒక దాంట్లో పోస్తున్నామంటే అది గ్యాప్ రానేమో, మధ్యలో గ్యాప్ వస్తే గబుక్కున అటు ఇటు ఒలిగిపోతుందని చెప్పి ఒకసారి మొదలు పెడితే అది పూర్తిగా వేరే బాటిల్లో పడే వరకు మనము చాలా జాగ్రత్తగా కంటిన్యూగా ఎట్లా పోస్తామో అలా కూడా ధ్యానం చేస్తుంటే కంటిన్యూ ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మధ్యలో ఏ ఆలోచనలు చొరబడకుండా చూడాలి. మరి ఆ ఆలోచనలు రావా అంటే అది సహజంగా అలవాటు అయిపోయింది కాబట్టి మనసుకు అవి వస్తాయి, కానీ మనం దానికి ప్రాముఖ్యత ఇవ్వకూడదు అనమాట. ఏదో వస్తుందంటే దాన్ని పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా ఉన్నా సరే ఏమవుతుంది, మన ధ్యానం ఒక కంటిన్యూగా వెళ్తుందన్నమాట. అలాగా తైలధారలాగా చేస్తూ ఉండండి అంటున్నారు.